కూకట్పల్లి ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలో దోమల నియంత్రణ కోసం డ్రోన్ టెక్నాలజీ వినియోగించారు. ఖర్చుతో ఎల్లమ్మ చెరువు పరిసరాలు మొత్తం డ్రోన్ సహాయంతో దోమల నివారణ చర్యలు చేపట్టారు. భవ్యాస తులసివనం, నవోదయ కాలనీ, మాధవీనగర్, జయనగర్, రామ్కీ విలాస్, శిల్ప బృందావనం కాలనీలో ఉండే ప్రజలందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయంత్రం అయితే దోమలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వారు వాపోయారు. డెంగ్యూ, మలేరియా వ్యాధులు ఎక్కువ అవుతున్నాయని అన్నారు. అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని, అనేక ఫిర్యాదులు చేస్తే చెరువులోకి మురుగునీరు రాకుండా చేశారే తప్ప దోమల నివారణకు చర్యలు చేపట్టలేదన్నారు.
శుభాకాంక్షలు అందరికీ. అసలు అందరు దేవాలయంలో తిరిగే పరిస్థితి, కానీ మా కాలనీ అసోసియేషన్ సభ్యులు గత సంవత్సరం నర నుంచి ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని దాంట్లో ఈ చుట్టుపక్కల అన్ని కాలనీలు, తులసివనము, Navodaya colony, Vijayanagar colony, Madhavinagar colony, Jayanagar colony, Shilpa Brindavan, Ramki Vilas and Mahankali Nagar అందరి తోటి మేము ఒకసారి దోమల మీద దండయాత్ర అని లాస్ట్ ఇయర్ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగినది. అయినను మళ్ళా ఒక 2-3 నెలల నుంచి రెడ్డి గారు, ఎంఆర్కే రెడ్డి గారు, గణేష్ గారు తదితర యాక్టివ్ పర్సన్స్ అందరూ వివిధ ఆఫీసులకు కలవడము, ఆఫీసర్స్ తోటి మాట్లాడడము, పార్టీలకు అతీతంగా, ఇది వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి తీసుకొని పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేకుండా, అంటే ఎవరి పెయిన్ ఎవరి నొప్పి వాళ్ళందరూ ఇట్లా ఉంది మా పరిస్థితి ఏం చేయాలని అందరు ఆఫీసర్ తీసుకొని ఆల్విన్ సర్కిల్ అయినాక కూడా డీసీ గారిని కలిసి ఎంటమాలజీ డిపార్ట్మెంట్ నుంచి చెరువు ఖాళీ చేసిండ్రు.
నా పేరు కృష్ణారావు, నేను జయనగర్ కాలనీ వాసిని, మెయిన్గా సోలార్ ఆర్గనైజేషన్లో మెంబరు. మేము ఈ ఎల్లమ్మ చెరువు, దీన్ని ఎల్లమ్మ కుంట అని కూడా పిలిచేవారు ఒకప్పుడు. ఈ చెరువుని కాపాడటం కోసం మేము 2005 నుంచి ఫైట్ చేసుకుంటూ వచ్చాము. ఈ చెరువుకి కబ్జాదారులు కబ్జా చేయకుండా ఉండటం కోసం అప్పుడు గవర్నమెంట్ వారికి రిక్వెస్ట్ చేయగా చేయగా 3 డిపార్ట్మెంట్లు కలిపి సర్వే చేసి ఎఫ్టిఎల్ బౌండరీస్ ఫిక్స్ చేసి ఫెన్సింగ్ కూడా వేయించడం జరిగింది. తర్వాత ఆ ఫెన్సింగ్ని కొంతమంది అక్రమదారులు ఈ ఫెన్సింగ్ని తీసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాడుకుంటాం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పూర్తి చేసుకుంటాం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఎఫ్టిఎల్ బౌండరీస్ ఫిక్స్ చేసుకుంటాం జరిగింది. ఈ చెరువు ఒకప్పుడు నీటితో, మంచినీటితో కళకళలాడుతూ ఉండే చెరువు. ఈ చుట్టుపక్కల 10-15 కాలనీలకు సంబంధించి ఈ ఒక్క చెరువే ఉంది. ఈ ఒక్క చెరువు వల్ల లక్షల మంది ఇబ్బంది పడుతున్నారు అన్న సంగతి గవర్నమెంట్కి మేము ఎప్పటికప్పుడు రిమైండ్ చేస్తున్నాం. వాళ్ళు ఊగొడుతున్నారు, కానీ దీని మీద ఏ విధమైనటువంటి చర్య తీసుకోవటం లేదు.